Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారు నాకు నమ్మకం ఉంది. దేవుని ప్రతిసారి అడుగుతూ ఉంటాను నా సబ్స్క్రైబర్స్ బాగుండాలని. అండ్ ఈరోజు నాకు టిఫిన్ అనమాట. ఏం పంపించారో చూద్దాం. నాకు తెలియదు ఏం పంపించారో. మా డాడీకి ఒకటి అయితే Upma పంపించారు. నాకు ఉప్మాయా కాదా ఏంటని చూద్దాం. ఈరోజు ఫ్రైడే, నాన్ వెజ్ అయినా తింటాను, వెజ్ అయినా తింటాను. లైట్ డల్గా ఉంది, నేను లైట్ వేస్తాను. సో లైట్ వేస్తే ఇంకా డిమ్మగా ఉంది కదా. ఈరోజు నా టిఫిన్ ఏంటో చూద్దాం. నాది ఉప్మానే, కానీ ఇది ఏమంటారంటే రైస్ Upma. అబ్బా, లైటింగ్ ఎఫెక్ట్ ఎక్కువైపోతుంది ఇక్కడ. అంటే నా ఫేస్ కొంచెం బాగా కనబడాలి కదా, అందుకనే నేను ఎప్పుడు నా ఫేస్ మీద ఫోకస్ చేస్తాను. వాటర్ వాటర్గా ఉంది Upma, చెల్లి చేసి పంపించింది అనమాట. ట్రై చేద్దాం. చెల్లి నా కోసం నెయ్యి వేసింది, బాగుంటుంది, బాగుంది కూడా నా టేస్ట్. అంటే నెయ్యి వేసిందని ఎలా అంటే తగులుతుంది. అంటే ఎప్పుడు రిఫైండ్ ఆయిల్ అంటే చాలామంది పామ్ ఆయిల్ కూడా వాడతారు, మేము రిఫైండ్ ఆయిల్ వాడతాం. రిఫైండ్ ఆయిల్తో తింటే ఆ రుచి తెలుస్తుంది కదా, కానీ నాకు ఆయిల్ తెలియట్లేదు, నెయ్యి టేస్ట్ తగులుతుంది, అందుకని నెయ్యి అని చెప్పాను. పలుకు, శనగ పలుకులు చూసారా? నాకు అస్సలు నా క్లిప్పు పళ్ళకి క్లిప్ ఉంది, సెట్ అవ్వదు అసలు, అందుకే అవి హైడింగ్ చేసేస్తాను, పక్కన పెట్టేస్తాను శనగ పలుకులు. చాలా బాగుంది. సరే గైస్, మీరే ఈరోజు మీ మార్నింగ్ breakfast ఏంటో చెప్పండి, నాకు కామెంట్ చేయండి, సరేనా? మర్చిపోవద్దు. బాయ్, టాటా. ఇక్కడైతే వర్షం పడుతుంది, పడుతుంది ఒక మాదిరిగా పడుతుంది, ఎక్కువ గట్టిగా అయితే కాదు.